అస్సలాము అలైకుం. జమ్మలమడుగు నూతన కమిటీ ఏర్పాటు. గౌరవ అధ్యక్షులుగా అబ్దుల్ గనీ, అధ్యక్షులుగా లియాజ్ ఖాన్, ఉపాధ్యక్షులు అన్వర్, ఉపాధ్యక్షులు మొహిద్దీన్, ప్రధాన కార్యదర్శి ఖాజాపీర్, సహాయ కార్యదర్శి సత్యరాజ్, సహాయ కార్యదర్శి కె వలి, కోశాధికారి మారుతీరావు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ సభ్యులుగా మీరావలి, దాదాపీర్, శ్రీనివాసరావు, హమీద్, ఎహసానుల్లా, అబ్దుల్ లతీఫ్, ఖాజా ఫరీద్, గౌరీనాథ్ రావు, ఖాదర్ బాషా, నూర్ బాషా, ఖలందర్ వీరంతా నూతన కమిటీగా ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. వీరందరూ శాంతి, న్యాయం, సమానత్వం కోసం పోరాటం చేయాలని Movement for Peace and Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం పిలుపునిచ్చారు. అలాగే Movement for Peace and Justice Rayalaseema incharge MD Ayub Khan, Kadapa జిల్లా అధ్యక్షులు జాకిర్ ఉమ్రి మరియు ఎస్పి ముక్త్యార్, అల్లా బకాష్ వీరంతా పాల్గొని ఈ నూతన కమిటీని శుభాకాంక్షలు తెలిపారు. వీరంతా న్యాయం కోసం పోరాడాలి, శాంతిని స్థాపించడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ ప్రతి ఒక్కరూ ప్రజల కోసం, మైనార్టీ నాయకుల కోసం, మైనార్టీ సమస్యలపైన దృష్టి సారించాలని కోరారు. జై హింద్, జై భారత్.